పూజగదిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలా చేయండి, లేకపోతే అష్టదరిద్రాలే అంటున్నారు పండితులు. మన ఇంట్లో అత్యంత పవిత్రమైన ప్రదేశం మన ఇంటి పూజగది. ప్రతినిత్యం దేవునికి పూజలు చేస్తూ ఉంటాం. అయితే పూజలో భాగంగా పూజగదిని శుభ్రం చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీ పూజగది పవిత్రంగా ఉంటుంది. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు కొన్ని నియమాలు పాటించకపోతే మాత్రం ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ కుటుంబ సభ్యులు అనేక ఇబ్బందులను ఎదుర్కొంటారు అని పండితులు చెప్తున్నారు. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు కొన్ని ముఖ్యమైన నియమాలు పాటించాలి. మన ఇంట్లో శుభ్రత ఉంటేనే మనకు సుఖ సంతోషాలు ఉంటాయి. పూజగదిని శుభ్రం చేయటం కేవలం ఒక రొటీన్ పనిగా కాకుండా దైవభక్తితో, విశ్వాసంతో చేయాలి. అలా చేయకపోతే శాస్త్రాల ప్రకారం ఇంటికి దరిద్రం వచ్చి ఆర్థిక ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయని నమ్మకం. మనం ఈ వీడియోలో పూజగదిని శుభ్రం చేసేటప్పుడు పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు, చేయకూడని పనులు, వాటి ప్రాముఖ్యత, శాస్త్రీయ దృష్టికోణం, ఇంకా మన పూర్వీకులు చెప్పిన ఆచారాల గురించి వివరంగా తెలుసుకుందాం. మీరు ఈ వీడియోను లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. పూజగది ఇంట్లో పవిత్రమైన ప్రదేశం. ఈ గదిలోనే దేవుళ్ళను ప్రతిష్ఠించి రోజు పూజలు చేస్తాం కాబట్టి ఇది ఎప్పుడూ శుభ్రంగా పవిత్రంగా ఉండాలి. ఆధ్యాత్మిక శుభ్రత అంటే మన పూజగది శుభ్రంగా ఉంటే మనకు ధ్యానం, భక్తి చక్కగా కుదురుతాయి. శారీరక ఆరోగ్యం, దుమ్ము, చెత్త పొదలు ఉండకపోవటం వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ధన సమృద్ధి, శాస్త్రాల ప్రకారం శుభ్రత లేని చోట మహాలక్ష్మి నిలవదని కనుక పూజగదిని శుభ్రంగా ఉంచాలి. సానుకూల శక్తులు, గదిలో శుభ్రత ఉంటే మంచి ప్రకృతి శక్తులు ఆ గదిలో కేంద్రీకృతమవుతాయని పండితులు చెప్తున్నారు. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు. పూజగదిని ఎప్పుడూ శుభ్రం చేయాలి అని చాలామందికి సందేహం తలెత్తవచ్చు. అంతేకాదు, పూజగదిని శుభ్రం చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఇంట్లో దీపారాధన చేసేవారు ఎలాంటి నియమాలు పాటించాలో కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. మీరు వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చాలా చక్కగా అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటూ వెళ్తే మళ్ళీ మీకు అర్థం కాదు. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య దిశలోనే పూజగదిని ఉండాలి. అలా ఉంటేనే మీ ఇంటికి శుభం చేకూరుతుంది, లేదంటే నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. పవిత్రమైన పూజగదిని శుభ్రం చేయాలంటే ఎప్పుడు పడితే అప్పుడు శుభ్రం చేయకూడదు. శనివారం రోజు మాత్రమే మీ పూజగదిని శుభ్రం చేసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి శనివారం ఖచ్చితంగా పూజగదిని శుభ్రం చేసుకోవాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలో ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. శనివారం రోజు కుదరలేదనుకోండి, గురువారం రోజున కానీ ఏకాదశి నాడు కానీ పూజగదిని శుభ్రం చేసుకోవచ్చు. పూజగదిని శుభ్రం చేసే సమయంలో దేవుడి చిత్రపటాలను పొరపాటున కూడా నేలపై పెట్టకూడదు. దేవుని పటాలను నేలపై పెడితే దైవశక్తి మొత్తం నశించిపోయి మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయని పండితులు చెప్తున్నారు. అయితే మనలో చాలామంది పూజగదిలో న్యూస్ పేపర్లు వేస్తూ ఉంటాం. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఆ న్యూస్ పేపర్లలో ఎన్నో చావు వార్తలు ఉండవచ్చు. దీనివల్ల మీరు చేసే పూజలకు పుణ్యం రాకపోవచ్చు. కాబట్టి న్యూస్ పేపర్లను మాత్రం మీ పూజగదిలో వేయకండి. పూజగదిని శుభ్రం చేసిన తర్వాత పూజగదిలో గంగాజలం చల్లుకోవాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మి అనుగ్రహం కలుగుతుంది.
గంగాజలం అందుబాటులో లేని వారు పసుపు నీళ్ళను చల్లుకోండి. కాదు, సాయంత్రం పూట పూజ గదిని శుభ్రం చేయకూడదు. ఎందుకంటే ఆ సమయంలో దేవతలు విశ్రాంతి తీసుకుంటారని నమ్మకం. శుభ్రం చేసే ముందు చేయాల్సిన కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవి ఏమిటి అంటే, పూజ గదిని శుభ్రం చేసే ముందు స్వచ్ఛమైన వస్త్రాలు ధరించాలి. చేతులు, ముఖం కడుక్కోవాలి. సుగంధ ద్రవ్యాలు ఉపయోగించకుండా సహజమైన స్వచ్ఛతను పాటించాలి. పూజగదిలోకి చెప్పులు లేకుండా అడుగు పెట్టాలి. పూజగదిని శుభ్రం చేసేటప్పుడు ముఖ్యమైన సూచనలు ఏంటంటే, దేవత విగ్రహాలు, ఫోటోలను శుభ్రం చేయటం. దేవతా విగ్రహాలను వారంలో ఒకసారి మాత్రమే శుభ్రం చేయాలి. ఇందాక చెప్పినట్టు పాలు లేదా గంగాజలంతో కడిగిన తర్వాత ఖచ్చితంగా కూర్చోబెట్టాలి. విగ్రహాలపై దుమ్ము ఉండకుండా మృదువైన గుడ్డతో తుడవాలి. పగిలిన విగ్రహాలను పూజగదిలో ఉంచకూడదు. వాటిని నదిలో వదిలేయటం ఉత్తమం. దేవతా చిత్రాలను శుభ్రం చేసేటప్పుడు వాటిని భక్తితో తుడవాలి. దీపాలు, ధూప దీపాలను శుభ్రం చేయాలి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపాలను శుభ్రం చేసి కొత్త నూనె పొయ్యాలి. వాడిన వత్తులను వెంటనే తొలగించాలి. ధూపదీపాన్ని క్రమంగా శుభ్రం చేయాలి. వాటి మీద మురికి పేరుకోకుండా చూడాలి. పూజా సామాగ్రిని శుభ్రంగా ఉంచడం. పూజ గదిలో ఉపయోగించే ప్లేట్లు, ఇవి చిత్రపటాలు కానీ, గుళికలు ఏంటంటే గంటలు, ఇట్లాంటివన్నీ కూడా ఎప్పుడు శుభ్రంగా ఉంచాలి. నీళ్ళ కుండి ఎప్పటికప్పుడు కడిగి కొత్త నీళ్లు పోయాలి. పూజలో వాడిన పుష్పాలను వెంటనే తొలగించాలి. కుళ్ళిపోయిన పూలు, ఆకులు గదిలో ఉంచకూడదు. పూజ గదిలో చెత్త వేసేందుకు ప్రత్యేకంగా ఒక చిన్న డబ్బాని పెట్టుకోండి. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు చేయకూడని తప్పులు కూడా ఉన్నాయి. అవేమిటో కూడా ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. పూజ గదిని శుభ్రం చేసేటప్పుడు చేయకూడని తప్పులు: ఊరికే విగ్రహాలను కదిలించకూడదు. అవి ఒకచోట నిలిచి స్థిరంగా ఉండాలి. పూజ గదిలో ఆహారం తినకూడదు. ఇది అవమానకరం. పూజ గదిలో చెప్పులు పెట్టకూడదు. కాళ్ళు కడుక్కొని మాత్రమే లోపలికి వెళ్ళాలి. నెత్తుటి చేతులతో దేవతా విగ్రహాలను తాకకూడదు. ఇది అపశకునంగా భావిస్తారు. దేవతా పటాలపై నేలపై ఎప్పుడు పెట్టకూడదు. ఎప్పుడు కూడా పూజ మందిరంలో గోడలపైనే ఉంచాలి. వాడిపోయిన అగర్బత్తీలను పూజా మందిరంలో నిల్వ చేయకూడదు. ఇవి దరిద్ర దేవతను ఆహ్వానిస్తాయి. పూజ గదిని శుభ్రం చేయటం వల్ల కలిగే శాస్త్రీయ ప్రయోజనాలు కూడా ఉన్నాయి. స్వచ్ఛమైన వాతావరణం, దుమ్ము లేకుండా శుభ్రంగా ఉంచటం వల్ల ఆరోగ్యానికి మేలు చేస్తుంది. శుభశక్తుల ప్రేరణ. శాస్త్రాల ప్రకారం శుభ్రత ఉన్న చోట సానుకూల శక్తులు ప్రవేశిస్తాయి. ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. శుభ్రత మన ధ్యాన సామర్థ్యాన్ని పెంచుతుంది. మానసిక ప్రశాంతత. పూజగది శుభ్రంగా ఉంటే మనసుకు ప్రశాంతత, ఆనందం లభిస్తుంది. పూజగదిని శుభ్రం చేయటానికి కొంతమంది అనుసరించే ప్రత్యేక పద్ధతులు. గంగాజలం కానీ ఇది పవిత్రతకు దారితీస్తుందన్నమాట. గంగాజలంతో లే తులసి లేదా గంధం కలిపిన నీటితో శుభ్రం చేయటం ఇది శుభ ఫలితాలను ఇస్తుంది. కుంకుమ, చందనం అద్దటం, దీనివల్ల దివ్యశక్తులు ఇల్లంతా వ్యాపిస్తాయి. ప్రతిరోజు బెల్లం లేదా నెయ్యితో దీపం వెలిగించడం ఇది అదృష్టాన్ని తెస్తుందని నమ్మకం. పూజ గదిలో ఎప్పుడూ ఉంచకూడని వస్తువులు ఏమిటంటే పగిలిన విగ్రహాలు లేదా చిత్రాలు, పాత పూజ సామాగ్రి, అశుభ దుస్తులు, ఖాళీ బాటిళ్లు లేదా పాత దీపాలు, జుట్టు, తేలికపాటి చెత్త. పూజగదిని శుభ్రం ఉంచటం వల్ల కలిగే ఫలితాలు: లక్ష్మీదేవి కృప కలుగుతుంది. ఇంట్లో ఐశ్వర్యం, సంపద పెరుగుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది.
ఆరోగ్యపరంగా మంచి ఫలితాలు వస్తాయి. చెడు శక్తులు దూరం అవుతాయి. మీరు కొత్తగా మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు కూడా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదు, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. ఇక వీడియోలోకి వెళదాం. మీ పూజగది గోడలపైన ఒక స్వస్తిక్ గుర్తు గీయండి. పూజగదిలో స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. వాస్తు ప్రకారం మీరు పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపున ఉండాలి. తూర్పు ముఖంగా పూజించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు లభిస్తాయి. అలాగే పశ్చిమ ముఖంగా పూజించడం వల్ల మీ ఇంటి సంపద పెరుగుతుంది. పూజగదిలో ఉండే దేవుని విగ్రహాలు ఏడు అంగుళాల కంటే ఎక్కువ ఉండకూడదు. సాధారణంగా ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కుందిలో రెండు వత్తులు వేసి రెండు జ్యోతులు వెలిగిస్తాము. అయితే మన జన్మరాశి ప్రకారం దీపంలో ఎన్ని వత్తులు వేయాలో శాస్త్రాల్లో స్పష్టంగా వివరించారన్నమాట. చాలా స్పష్టంగా ఉంది, అది చూడండి. మేషరాశి, కర్కట రాశి వారు అలాగే ధనురాశి వారు మూడు వత్తులతో దీపారాధన చేయాలి. వృషభ రాశి, కన్యారాశి అలాగే కుంభరాశి వారు నాలుగు వత్తులతో దీపారాధన చేయాలి. సింహరాశి, వృశ్చిక రాశి, మీనరాశుల వారు ఐదు వత్తులతో దీపారాధన చేయాలి. తులారాశి వారు మటుకు ఆరు వత్తులతో దీపం వెలిగించాలి. మిథున రాశి మరియు మకర రాశి వారు ఏడు వత్తులతో దీపారాధన చేయాలి. మీ జన్మరాశిని బట్టి ఇలా దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. దేవుని ఆశీర్వాదం మీ ఇంటిపై ఖచ్చితంగా ఉంటుందని పండితులు చెప్తున్నారు. దీపంలోనే దేవతలందరూ నివసిస్తారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవిక శక్తులతో నిండిపోతుంది. కాబట్టి ప్రతినిత్యం దీపారాధన చేసే ఇళ్లలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. స్టీలు ప్రమిదల్లో దీపారాధన చేయకూడదు. పూజగదిలో దీపం వెలిగించిన తర్వాత ఆ దీపాన్ని నేలపై ఉంచకూడదు. అలా చేస్తే దీపాన్ని అగౌరవపరిచినట్టే అవుతుంది. దీపం క్రింద ఒక చిన్న ప్లేటు లాంటిది పెట్టి దానిపై ప్రమిదను ఉంచాలి. ఇంట్లో దీపారాధన చేసే ముందు ఖచ్చితంగా ఇంటిని శుభ్రం చేసుకోవాలి. చాలామంది ఇల్లు ఊడవకుండా దేవుడి గది ఒక్కటి ఊడ్చుకొని దీపారాధన చేస్తారు. అలా చేయకూడదు. ఇల్లు మొత్తం శుభ్రం చేసుకొని దీపారాధన చేయాలి. అప్పుడే ఆ దీపానికి పెట్టిన దానికి ఒక అర్థం ఉంటుందని పండితులు చెప్తున్నారు. ఇంటిని మంచిగా శుభ్రం చేసుకొని దీపారాధన చేసే ప్రదేశంలో నీటితో శుభ్రంగా తుడిచి బియ్యపిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు కుంకాలని చల్లి ఆ ముగ్గు పైన దీపం వెలిగించాలి. ఇలా దీపం వెలిగించాక ప్రమిదకు పసుపు రాసి కుంకం పెట్టి పూలు సమర్పించినట్టయితే సర్వదేవత స్వరూపమైన దీపానికి నమస్కారం చేసుకోవాలి. సాధారణంగా మనలో చాలామంది అక్షింతలను ఇంట్లో అంతగా ఉపయోగించరు. శుభకార్యాలు చేసేటప్పుడు మాత్రమే అక్షింతలను ఎక్కువగా ఉపయోగిస్తారు. అయితే వాస్తుశాస్త్రం ప్రకారం ప్రతి ఒక్కరి పూజా గదిలో ఎల్లప్పుడూ అక్షింతలను పెట్టుకోవాలని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి పెట్టుకోండి. అక్షింతలు శుభాన్ని సూచిస్తాయి. కాబట్టి పూజ గదిలో అక్షింతలను పెట్టుకుంటే ఇంట్లో సకల సౌభాగ్యాలు చేకూరుతాయి. ముఖ్యంగా ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు పూజగదిలో ఉండే అక్షింతలను తీసి తలపై వేసుకొని బయలుదేరండి. ఎల్లప్పుడూ విజయాలను సాధిస్తారు. ఆర్థికంగా బాధపడేవారు కర్పూరం పైన ఒక లవంగం పెట్టి కాల్చండి. దీని నుండి వచ్చే పొగ మీ ఇల్లంతా వెయ్యండి. ఇలా వేయటం వల్ల ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. రాహుకేతు సమస్యలు దూరం కావాలన్నా ప్రతిరోజు ఇంట్లో కర్పూరాన్ని వెలిగించాలి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నీటిలో కర్పూరం వేసుకొని స్నానం చెయ్యండి. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే జీవితంలో శుభాలు జరుగుతాయి. బంగారాన్ని లక్ష్మీ స్వరూపంగా పోలుస్తాం. అటువంటి లక్ష్మీ స్వరూపమైన బంగారాన్ని మనం తాకట్టు పెడుతూ ఉంటాం అవసరం కొద్దీ. అయితే మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని చాలా సింపుల్గా తిరిగి తీసుకునే ఒక శక్తివంతమైన పరిహారం అండి. ఏదైనా ఒక శుక్రవారం రోజున ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో ఒక పసుపు కొమ్ము, ఒక రూపాయి బిళ్ళ, అలాగే నవధాన్యాలను పోసి మూట కట్టాలి. ఆ మూటని మీ పూజా గదిలో పెట్టుకొని ఓం మునీశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు చదివి మీ బంగారం త్వరగా తిరిగి రావాలని కోరుకోవాలి. ఈ విధంగా పదకొండు శుక్రవారాలు చేసి చూడండి, మీ బంగారం ఖచ్చితంగా తిరిగి వస్తుంది అని పండితులు చెప్తున్నారు. ప్రతిరోజు స్త్రీలు అన్నం వండినాక ఒక శక్తివంతమైన పరిహారం చేయాలండి. కుబేర యోగం మీ ఇంటికి వస్తుంది. అన్నం ఉడికిన తర్వాత అన్నాన్ని కిందికి దింపే ముందు గ్యాస్ స్టవ్ని కట్టేయకుండా ఉడికించిన కొంచెం అన్నం తీసి అందులో కొంచెం నెయ్యి కలిపి మండుతున్న అగ్నిలో సమర్పించండి. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండండి. దీనివల్ల యజ్ఞం చేసినంత పుణ్యం లభిస్తుంది. మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఏ ఇంట్లో అయితే రెండు పూటల దీపారాధన చేస్తారో ఆ ఇంట్లో లక్ష్మి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపులోకి కూడా రాలేవు. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు అని పండితులు చెప్తున్నారు. ఈ పూజాగదిని శుభ్రం చేసేటప్పుడు పాటించాల్సిన నియమాలు ఏమిటో దీని గురించి శాస్త్రంలో ఒక చిన్న కథ లాగా ఉన్నదండి. అది ఏమిటంటే, ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా ఆ రోజున ఉదయం గుమ్మానికి ఎదురుగా చూసి నిల్చున్న లక్ష్మి గుడ్డలు ఉతుక్కుంటూ ఇంట్లో ఎక్కడైనా కొంచెం అసహజమైన ఎనర్జీ అంటే నెగిటివ్ ఎనర్జీ ఉందేమో అనుకుంటూ పూజ గదిని పరిశీలించి చూసిందట. రోజు ఎప్పట్లాగే నిత్య పూజలు చేస్తుంది. కానీ ఇటీవల కొంతకాలంగా ఇంట్లో మంచి కంటే చెడు సంఘటనలే ఎక్కువ అవుతున్నాయట. ఆమె అనుకుందంట, ఈరోజు పూజగదిని పూర్తిగా శుభ్రం చేయాలి. నానమ్మ ఎప్పుడు చెప్పేవారు, పూజగది శుభ్రంగా లేకపోతే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ చేరి దరిద్రం రాజ్యం వెళ్తుంది అని. పూజగదిని శుభ్రం చేయాల్సిన అవసరం వచ్చింది ఇంకా అనుకొని లక్ష్మి అనుకున్నదంట. లక్ష్మి ఎందుకంటే అట్లా అనుకోవటం, ఇంట్లో కొంత కాలంగా చిన్న చిన్న సమస్యలు వచ్చాయట. భర్త వ్యాపారంలో లాభం తగ్గటం, పిల్లల చదువులో జాగ్రత్త లేకపోవటం, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ ఆమెకి కాస్తంత ఆందోళన కలిగించాయి. అప్పుడు వాళ్ళ నానమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. ఏమిటంటే, ఎప్పుడు చెప్పేవారట వారి నానమ్మ, పూజగదిని శుద్ధంగా ఉంచకపోతే దైవకృపం తగ్గిపోతుంది, అసంగతమైన సంఘటనలు చోటు చేసుకుంటాయని. పూజగదిని శుభ్రం చేయటానికి మొదటి అడుగు వేసింది లక్ష్మి. ముందుగా ఏం చేసిందంటే చేతులు కడుక్కొని తలస్నానం చేసింది.
పూజ గదిలోకి ప్రవేశించే ముందు శరీర శుద్ధి ముఖ్యమని ఆమె నమ్మకం. పూజ గది నుండి పూజ గదిలోని దేవుడి విగ్రహాలను ప్రేమతో తాకి నమస్కరించి శుభ్రపరిచే పనిని మొదలుపెట్టింది. ఈ అసంబద్ధమైన వస్తువులు తొలగించాలి. పాత పూజ సామాగ్రి అవి ఏంటి అంటే పాత పూజ సామాగ్రి, ఎండిపోయిన పుష్పాలు, మ మరుగైన దీపాలు, ధూప పొడి ఇవన్నీ తొలగించి కొత్తవి ఉంచాలి. చక్కగా స్వచ్ఛమైన నీటితో శుభ్రం చేయాలి. పూజా మందిరంలోని గోడలు, తలుపులు, పీటలు బాగా శుభ్రం చేయాలి. కేవలం నీరు కాదు, గంగాజలం కలిపిన నీటితో శుద్ధి చేయటం మంచిదని అనుకున్నదన్నమాట. దేవుని విగ్రహాలను శుభ్రం చేయాలి. పాలతో, నీటితో, తులసితో లేదా గంధంతో విగ్రహాలను శుభ్రం చేయటం మంచిదన్నమాట. పూజ సామాగ్రిని సరిగ్గా అమర్చాలి. పుస్తకాలు, ధూపదీపాలు, నైవేద్యం అన్నీ కరెక్ట్గా పెట్టాలి, చిందరవందరంగా పెట్టకుండా. శుభ్రత లేకుంటే కలిగే సమస్యలు నానమ్మ చెబుతూ ఉండేవారు. పూజ గదిలో చెదిరిపోవటం, ఎట్లంటే అస్తవ్యస్తంగా ఉండటం, కుళ్ళిపోవటం వంటి అలాంటివి ఉంటే గినక అది దైవ కృపను తగ్గిస్తుంది. లక్ష్మీదేవి అలిగి ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతుందని, అదే సమయంలో శివుడు కోపించి ఇంట్లో అనారోగ్యం, కలహాలను పెంచుతారని కూడా చెప్తూ ఉండేది. కాబట్టి పూజా మందిరాన్ని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచడం తప్పనిసరి. పూజ గదిని శుభ్రం చేసిన తర్వాత జరిగిన మార్పు ఏమిటంటే, లక్ష్మి పూర్తిగా శుభ్రం చేసి మంచి పరిమళం వెదజల్లే అగరబత్తుల్ని వెలిగించి దేవునికి హారతిచ్చి భక్తితో ప్రార్థించింది. ఆ పూజ తర్వాత ఆ ఇంట్లో మార్పు స్పష్టంగా కనిపించింది. భర్త వ్యాపారం మళ్ళీ లాభదాయకంగా మారింది. పిల్లలు కూడా మరింత చురుగ్గా చదవటం మొదలుపెట్టారు. ఇంట్లో ప్రశాంతత వెల్లివిరిసింది. ఇదేమిటి అంటే పూజాగదిని శుభ్రంగా ఉంచడం అనేది కేవలం ఆచారంగా కాకుండా ఇంట్లో శుభతను, సానుకూలతను, ధన సమృద్ధిని తీసుకువస్తుంది. కాబట్టి మీరు మీ కూడా మీ పూజా గదిని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచండి. ఇలా కాకపోతే మీ ఇంటికి దరిద్రం పట్టే అవకాశం ఉంటుంది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, పూజగదిని శుభ్రతను పాటించడం కేవలం ఆధ్యాత్మిక పరంగానే కాదు, శాస్త్రీయంగా కూడా ఎంతో మేలు చేస్తుంది. ఇంటికి దరిద్రం రాకుండా శుభశక్తులు నిలవాలంటే పూజగదిని శుభ్రంగా ఉంచడం చాలా ముఖ్యం. ఈ నియమాలను పాటిస్తే మీ ఇంట్లో శాంతి, ఐశ్వర్యం నిలిచి ఉంటాయని పండితులు చెప్తున్నారు.